దీంట్లో.
రైట్ రైట్ రఫీ గారు, జగన్ గారి సన్నిహితుల అరెస్టులు తర్వాత ఇంకెవరు అరెస్ట్ కాబోతున్నారు?
చెప్పండి సార్.
ఈ అరెస్టుల పర్వం ఇప్పుడు తాడేపల్లి ఆఫీస్ వరకు వెళ్ళబోతుందా? తాడేపల్లి కాదు, యలహంక అక్కడి వరకు కూడా వెళ్ళబోతుందా?
ఇప్పుడు మిథున్ రెడ్డి తాత్కాలికమైనటువంటి బెయిల్ తెచ్చుకున్నాడు. మళ్ళీ దాన్ని రివ్యూ చేయమని ప్రభుత్వం సుప్రీంకోర్టు అడిగింది. మిథున్ రెడ్డితో అతని తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా కొంత ఏరియాకి పాస్ ఉన్నాడు.
ఇందులో A1గా ఉన్న రాజకేశ్ రెడ్డి ఎవరో తెలియదని అన్నారు కదా జగన్ గారు. ఒకనొక టైంలో రాజకేశ్ రెడ్డి ఎవరో తెలియదని కూడా అన్నారు కదా, A1గా ఉన్నారు రాజకేశ్.
అంటే ఇప్పుడు జగన్ ఏ రోజు నిజం చెప్పాడులేండి, నాకు సెల్ ఫోనే లేదన్నాడు. అమ్మా, అసలు మొత్తం రాష్ట్రంలో జనం విస్తుపోయారు, సెల్ ఫోనే లేదంటే. కాబట్టి అతను చెప్పేవన్నీ కూడా అబద్ధాలు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ విచారణ మాత్రమే జరుగుతుంది. విచారణ వేరు, ఛార్జ్షీట్ వేయటం వేరు. ఛార్జ్షీట్లో ఉంటాయి ఏమేమి జరిగిందో, సాక్ష్యాలు ఏంటి, ఆధారాలు ఏంటి అనేది ఛార్జ్షీట్లో ఉంటాయి. అప్పుడు మనం దాని మీద మాట్లాడాల. ఇప్పుడు మిథున్ రెడ్డిని ఎంక్వైరీ చేయాలా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎంక్వైరీ చేయాలా? ఇవన్నీ చేసిన తర్వాత క్రోడీకరించుకొని ఒక ఛార్జ్షీట్ తయారు చేసి అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఒక క్లారిఫికేషన్కి ఆధారాలతో పాటు చేసిన తర్వాత, ఇప్పుడు చూడండి మన విజయవాడ జైల్లో వంశీ ఉన్నాడు కదా, అతని మీద 4-5 కేసులు వచ్చాయి, అన్నీ కూడా ఆధారాలు. అందుకనే ఒక కేసు తర్వాత ఒక కేసు బెయిల్ ఇవ్వకుండా కంటిన్యూ అవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా చాలా చేశాడు. ఒక లిక్కర్ కాదు, మొత్తం రాష్ట్రంలో ఉండేటువంటి ఇసుకంతా జేపీ పవర్స్ ఎంటర్ప్రైజెస్కి కట్టబెట్టాడు. అతను ప్రభుత్వానికి కట్టవలసింది డబ్బులు కట్టలేదు, అతని క్లీన్ చిట్ ఇచ్చాడు వెంకటరెడ్డి. అది కూడా ఉంది ఎంక్వైరీ. అంటే పోలీసులు ఉన్న సంఖ్య తక్కువ కదా సార్. ఇదైన తర్వాత అది వస్తుంది. గనులు నచ్చిన వాళ్ళకి వందల కోట్లలో పెనాల్టీ చేయటం, ఆ గనులు లాగేసుకోవటం, పోర్టు లాగేసుకున్నారు మనం చూసాం కదా కాకినాడ. చివరికి మళ్ళీ అతనికి ఇచ్చేసారుగా వాస్తవాలు బయటకు వచ్చేటప్పటికి. అలాగా అనేక ఈ క్రషర్స్, ఆ అమ్మాయి చూడండి ఎవరు, చిలకలూరుపేట విడదల రజని, నీకు 50 కోట్లు పెనాల్టీ వేస్తాను, నాకు 5 కోట్లు ఇమ్మని చెప్పింది. చివరికి 2 కోట్లు తీసుకుంది. ఆ జాషువా చెప్పాడు కదా ఎస్పీ, ఆమె చెప్పిన ప్రకారంగా నేను చేశాను అన్నారు. అలాగా అనేక కుంభకోణాలు జగన్మోహన్ రెడ్డి చేశాడు. 1 by 1 by మొత్తం కూడా రెడీ చేసి కోర్టు ముందు ఆధారాలు చూపిస్తే అది కరెక్ట్ అవుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక సంవత్సరం అయినా సంవత్సరంన్నర అయినా సరే పర్ఫెక్ట్ ఎంక్వైరీ జరగాల, జడ్జి అడిగితే ఇది అని చెప్పి చూపించేటువంటి పద్ధతుల్లో ఈ ఎంక్వైరీలు ఉండాలని చెప్పేసి చెప్పాడు ఆయన. ప్రజాధనాన్ని దోచుకొని ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి దోపిడీ జరిగినటువంటి ఇదంతా ఎలా తెలుసండి మనకి?
రైట్.
మనం కుంభకోణం జరిగిందని అనుకుంటున్నాం. చక్కగా విజయభాస్కర్ రెడ్డి, సారీ విజయసాయి రెడ్డి చక్కగా వెళ్ళి మా ఇంట్లో జరిగింది ఈ పాలసీ మేకింగ్ బాడీ, 2 సార్లు మా ఇంట్లో కూర్చొని ఎలా దోపిడీ చేయాలా, ఎలా ఆపరేట్ చేయాలా అని చెప్పేసి మాట్లాడుకున్నారు. నేను సగం బట్టలే తీశాను, మొత్తం బట్టలు తీశాను. అప్పుడు ఆయన చెప్తేనే కసిరెడ్డి అనేవాడు బయటకు వచ్చారు. ఇప్పుడు ఆయన అంటాడు, రామారావు గారు, ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మద్యం పాలసీ పెద్ద కుంభకోణం. ఏమంటే ఓపెన్గా టెండర్స్ పిలిచారు, 10 లక్షలు కట్టమన్నారు. కొన్ని చోట్ల ఇంకో ఆ షాపును బట్టి డబ్బులు కట్టమన్నారు. కలెక్టరు అందరి సమక్షంలో లాటరీ తీశాడు. ఆ లాటరీ తీసిన వాళ్ళకి షాప్ వచ్చింది. వాళ్ళు ఏదైనా సరే మంచి మద్యం మంచి కంపెనీలు ఏమైతే ఉన్నాయో ఆ కంపెనీల దగ్గర నుంచి కొనుక్కుంటున్నారు. ప్రజలు కూడా తాగేవాళ్ళు తాగుతున్నారు. ఎవరు కూడా ఏలెత్తి చూపించట్లా. ఎక్కడ కూడా బెల్ట్ షాపులు ఉంటే అరెస్ట్ చేసి లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని చెప్పాడు ముఖ్యమంత్రి గారు. అలాగే ఇసుక కూడా ఉచిత ఇసుక పెట్టాం. దాదాపు బోల్డన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఇది తీసేసి మీరు ట్రాక్టర్ తీసుకెళ్ళిపోయి మీరు ఇసుక తెచ్చుకోవచ్చు, కూలీలు ఇద్దరిని తీసుకువెళ్ళిపోయి ఇసుక తెచ్చుకోవచ్చు. ఓపెన్ ముందు కొంత డబ్బు కట్టమన్నాడు, ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చింది, దాన్ని మార్చేసి ఓపెన్ చేసేసాడు.
అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇసుక సంబంధించి అక్రమ రవాణా జరగట్లేదా?
ఇప్పుడు సిలిండర్లు, ఒక్క నిమిషం, గ్యాస్ సిలిండర్లు, ఇందాక రామారావు అన్నాడు చెప్పిన చేయలేక ఎన్ని డైవర్షన్ పాలసీ చేస్తున్నారు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు పేమెంట్ పడుతుంది అన్నారు.
దానికి చెప్పడండి సమాధానం రఫీ గారు.
మూడు సిలిండర్ల డబ్బు ఒకేసారి ఇచ్చేస్తాం, తర్వాత మీరు కొనుక్కోండి అని చెప్పి పాలసీ తీసుకొచ్చాడు.
అదే అంటే అఫ్ కోర్స్ చంద్రబాబు వార్న్ చేశారనుకోండి ఇసుక ఫ్రీగా వేయమని, కానీ కొంతమంది డబ్బు కాసుపడి ఈ ప్రభుత్వంలో కూడా ఇసుక అక్రమ రవాణా జరుగుతోంది. రైట్.
అవునండి, ప్రతి చోట ఉంటారు సార్. ఇప్పుడు రైలు వెళ్తుంది, టీటీలు ఉంటారు, బెర్తులు అమ్మేసుకుంటా ఉంటారు. తిరుమలలో టికెట్లు అమ్మేసుకున్నారు. ఇప్పుడు ఆ జాకియా ఖానం అనేటువంటి ఆ ఎమ్మెల్సీ YCP లో ఉండేది, మన బీజేపీలో వచ్చేది, ఆమె తిరుమల టికెట్లు అమ్ముకుంటున్నట్టు బయటపడలా, పట్టుకోవాలా?
నాకేం తెలియదు అదేం చెప్పింది, అది వేరే సంగతి అనుకోండి. ప్రతి చోట ఉంటుంది అవినీతి, బ్యాంకుల్లో ఉంటుంది, ఒక్క లిక్కర్లోనే కాదు బ్యాంకుల్లోనే ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది. దాన్ని కట్టడి చేయాలి, ఎక్కడికక్కడ మానిటరింగ్ చేయాలి.
సరే, ఆ కట్టడి చేయడంలో YCP విఫలమైందంటారు.
ఇప్పుడు మేమేం చేయట్లేదు అది అంటే ఈ నెలలో, వచ్చే నెలలో ఒకటే మాట చెప్తా, వచ్చే నెలలో తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇవ్వబోతా ఉన్నా స్కూల్ తెరిచేటప్పుడు.
రైట్ రైట్ రఫీ గారు మాట్లాడదాం ఒక చెప్పండి. ఓకే, ఫ్రీ బస్ కూడా ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్.
అన్నదాత సుఖీభవ పేరు మీద 20,000 ఇవ్వబోతున్నాం. ఆగస్టు 15న మహిళలకి, స్వాతంత్రం వచ్చిన రోజున మహిళలకి ఫ్రీ బస్సు ఇవ్వబోతున్నాం. 3 పథకాలు ఇప్పుడు ఆల్రెడీ దాంతో కలిపితే 4 పథకాలు ఇంప్లిమెంటేషన్ అవుతాయి, మిగతా 2 ఉంటాయి, అవి కూడా భవిష్యత్తులో చేస్తాం. రోడ్లు వేసాం, రాజధాని కడుతున్నాం, పోలవరం కడుతున్నాం, భోగాపురం విమానాశ్రయం కడుతున్నాం, 7 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, కంపెనీలు వస్తా ఉన్నాయి. ఇంకేం చేయాలి మేము?
రైట్ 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 రఫీ గారు మాట్లాడదాం, ఒక స్మాల్ బ్రేక్ తీసుకుందాం.